బట్టలు అయితే ఉతికేసిన. ఎందుకంటే సిమెంట్ సిమెంట్ పని చేస్తాను కదా, మొత్తం సిమెంట్ సిమెంట్ అవుతుంది. సో పని చేసేటప్పుడు కొన్ని videos వస్తున్నాయి అండ్ వేటూలో న్యూస్ కూడా వచ్చినాయి అన్న, విత్ క్లారిటీగా వీడియో కూడా వచ్చింది. హార్ట్ ఎటాక్ అనేది సంబంధం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తుంది. అది చిన్న పెద్ద ముసలి ముతక అని తేడా లేకుండా హార్ట్ అటాక్లు సింపుల్గా వచ్చేస్తున్నాయి అన్న. అంటే మనిషి ఎప్పుడు బతుకుతుండో, ఎప్పుడు చస్తుండో, ఎప్పుడు ఉంటాడో, ఎప్పుడు పోతాడో కూడా గ్యారంటీ లేని జీవితాలు మనవి. అలాంటి జీవితంలో ప్రశాంతంగా హ్యాపీగా బతకక కొంతమంది అయితే కోపాలు పగలు పెట్టుకొని ఉంటారు. వాళ్ళకేం రోగం అర్థం కాదు. మొన్న రీసెంట్గా ఒక వీడియో వచ్చిందన్న వేటూలో. ఎంత సింపుల్ పాపం అమ్మాయి, సిక్స్టీన్ సెవెంటీన్ ఏజ్ ఉందేమో, మంచిగా ఏదో పార్టీ రోజు డ్యాన్స్ చేసింది. పార్టీ రోజు డ్యాన్స్ చేసిందన్న. డ్యాన్స్ చేస్తూ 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 అలాగే కుప్పకూలిపోయింది, సడన్ గా పడిపోయింది, స్పాట్లో చనిపోయింది అమ్మాయి. ఆ అమ్మాయికి ఎయిటీన్ సెవెంటీన్ ఉండొచ్చు. మళ్ళా అనుకోకుండా కొన్ని కొన్ని కొంత కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉంటారు, five years, seven years, ten years, fourteens, ఓ చాలా వస్తుందన్న. ఒకప్పుడు పురాణ కాలంలో ఇలాంటి హార్ట్ అటాక్లకు సంబంధించి ఏ ఒక్క న్యూస్ రాలేదు. బట్ ఈ జనరేషన్ మారుతున్న కొద్దీ తేడా లేకుండా హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి, రోగాలు వచ్చేస్తున్నాయి. మొన్న మన అది ఏపీ దిక్కు కోళ్ళకు ఒక రోగం వచ్చిందట, ఆ చికెన్. ఆ మాత్రం కూడా తినకుండా చికెన్ని తినాలని తినాలి అంటేనే భయం వేస్తుంది జనాలకు. అంటే ప్రాణాల మీద అంత భయం ఉన్నప్పుడు మరి పగాల మీద పగాలు, ప్రతీకారాలు, కోపాలు, పంతలు ఇవన్నీ వీటి మీద ఉండదా భయం? వాడితో మనకెందుకు, వాడు సావు వాడు సస్తే, వాడు బతుకు వాడు బతుకుతే సరిపోతుందని ఆలోచించాను. మీరు ఎక్కడో కోళ్ళకు వ్యాధి వచ్చింది, చికెన్ తీసుకొని తింటే చనిపోతాం, మరి ఇంత భయం ఉన్నప్పుడు పక్కనోడి గురించి కూడా ఆలోచించాలి కదా. వాడు బతుకు వాడు బతుకుతుండ పాపం, కిందనో మీదనో పడి వాడికి ఎందుకు డిస్టర్బెన్స్ చేయాలా, వాడి మీద ఎందుకు మనకు పగ, ఇలాంటి ఆలోచించారు కదా. ఏం మనుషులు ఏమో అర్థం కాని సిచ్యువేషన్లో ఎరుకుతున్నాం మనం. అది హార్ట్ అటాక్ అయితే చాలా సింపుల్గా వచ్చేస్తుందన్న, తలుచుకుంటే చాలా బాధేస్తుంది. రేపు నేను కూడా బతుకుతాను బతుకున్నాను గ్యారంటీ లేదు, ఏమో వీడియో తీస్తున్నా చనిపోవచ్చు, చెప్పలేం. హార్ట్ అటాక్ అనేది ఏజ్కి సంబంధం లేకుండా వస్తుంది. నాకు తెలిసి ఒకప్పుడు పురాణ కాలం మనుషులు ఉంటారు కదా, మన తాతలు ఆయిలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అన్న నిజానికి వాళ్ళు చాలా గట్టోళ్ళు, బలమైన వాళ్ళు కూడా. ఎందుకంటే కళ్ళారా చూస్తున్నాను కాబట్టి. మా తాత మా యాయి ఎప్పుడో పుట్టారు, మొన్న మొన్న పోయారు, రెండు సంవత్సరాలు అయింది వాళ్ళు చనిపోయి. వామ్మో వాళ్ళ తిండి, వాళ్ళ కష్టము, వాళ్ళ హార్డ్ వర్కు, వాళ్ళ బలం కూడా అంతే గట్టి ఉందన్న. ఈ జనరేషన్ మనం ఇట్లా యాభై కిలోలు మనకు మనం లేపుకొని తీసుకెళ్ళడం కష్టం, కానీ వాళ్ళైతే సింపుల్గా నెత్తి మీద, మా తాతలు నెత్తి మీద పెట్టుకొని మరీ తీసుకెళ్తారు. అంత తిండి తిన్నారు వాళ్ళు గట్టిగా. నాకు అనిపిస్తుంది ఆ కాలంలో ఎందుకు పుట్టలేనురా దేవుడా అని. అట్లున్నదన్న జనరేషను, ఏం చేస్తాం, దరిద్రం. అబ్బా. సో ఇగో ఇది నా దరిద్రం. లేవాలా, బట్టలు ఉతుక్కోవాలా, వంట చేసుకోవాలా, తినాలా, దొబ్బాలా. వంట అయితే అవుతుంది. ఈ వంట వేడి వేడి అన్నం మీద, అది వేడి వేడి అన్నం మీద మంచిగా పొడి కారము, మంచి నూనె, ఉప్పు వేసుకొని తింటూ ఉంటే అబ్బా, నాకు అలా తినాలని ఇంట్రెస్ట్ వచ్చింది కాబట్టి నేను ఏం చేసుకోవట్లేను, అలాగే తింటా. నాకు నచ్చింది నేను చేస్తా. సో ఇది ఇలా ఉందన్న ఇప్పుడైతే నా సిచ్యువేషన్. చెప్పేది ఏం లేదు. videos అయితే చాలా తీయాలని అనుకుంటున్నా, మరి సమయం సరిపోవట్లేదు. పని మీద తీద్దామని మస్తు అనిపిస్తుంది, అక్కడ కూడా సమయం దొరుకుతలేదు. అసలు రూమ్కి వచ్చి తీద్దామన్నా కూడా ఏదో సమయం దొరుకుతలేదు. రావాలా, స్నానం చేయాలా, బాసనలు కడగాల, వంట చేసుకోవాలా, తినాలా, పడుకోవాలా, ఈడికే సరిపోతుంది. చాలా ఇబ్బంది పడుతున్నాను నా సమయం కోసం, ఎక్కడ దొరుకుతలేదు, మాకు ఖరాబ్ అవుతుంది నాకు. సో ఇది నేను చేసే రైస్. సో అన్న లైఫ్లో ఎవరిని తక్కువ అంచనా వేయకండి, ఎవరు చెప్పలేము ఎవరిలో ఏముందో, పగైనా ప్రతీకారమైనా ఏదైనా సరే వాడి మనసులో ఉంటుంది కానీ బయట మాత్రం చెప్పలేరు. అలా ఉంటుంది మనసులో, చుట్టుముట్టున్న మనుషులు అలా ఉంటారు, మనం ఏం చేయలేం. నేను కూడా మోసపోయినా మోసపోయినా అని మళ్ళీ వాడిని గెలికి ఇబ్బంది పెట్టలేం కదా. వాడు సావు వాడు సావని మనకెందుకు, మనది మనం మంచిగా ఉంటే సరిపోతుంది. వాడు కాకుండా ఇంకొక వ్యక్తిని పరిచయం చేసుకోవాలి. లేదంటే పని మీద చాలామంది ఉంటారు, మేస్త్రులు, లేబర్సు అన్నీ నడుస్తూ ఉంటే కామన్ అని ఎవరి జోలికి పోవద్దన్న, మన జోలికి వస్తే మాత్రం వదలద్దు, అది మాత్రం ఫిక్స్.
ఇది నేను చెప్పేది. సో నేనైతే రైస్ చేస్తున్నాను. మా ఫ్రెండ్ అయితే నైట్ డ్యూటీకి పోయిండు. వాడు వచ్చేలోపు నేను రైస్ మాత్రమే చేస్తాను. వాడు వచ్చాక కర్రీ చేస్తాడు. ప్రజెంట్ నాకు టైం లేదు, ఎనిమిది అవుతుంది. రైస్ అయినాక కొద్దిగా అన్నం తినేసి వెళ్ళిపోవాలి డ్యూటీకి. నాకు అనిపిస్తుంది నైట్ డ్యూటీ కన్నా డే డ్యూటీ చేస్తేనే బెటర్ అనిపిస్తుంది అన్న. ఎందుకంటారా, మన డే డ్యూటీ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మెలకువ ఉంటారు, ప్రతి ఒక్కరికి డేలోనే డ్యూటీ ఉంటుంది కాబట్టి హ్యాపీగా చేసుకోవచ్చు. చుట్టుముట్టు మనుషులను చూసుకుంటూ సరదాగా గడిచిపో గడిచిపోతుంది డే డ్యూటీ. అదే నైట్ డ్యూటీ, ఓ నైట్లో డ్యూటీ చేయాలి అంటే నిద్రనే వచ్చేస్తుంది డ్యూటీ టైంలో. డేలో అయితే అస్సలకే రాదు. వామ్మో, నైట్ డ్యూటీ మన వల్ల కాదు. డే డ్యూటీ ఎంతైనా కష్టపడతాం కానీ ఈ నైట్ డ్యూటీలు, నైట్ షిఫ్ట్లు, అమ్మో ఈ కంపెనీలే మన వల్ల కాదన్న. అంత టూ మచ్ వర్క్లు ఉంటాయి అందులో. వర్క్ ఏం లేకున్నా కూడా నిద్ర అయితే ఖచ్చితంగా వస్తుంది నైట్లో. మన వల్ల కాదు ఆ నిద్ర భరించడం. సో ప్రశాంతంగా హ్యాపీగా మేస్త్రి పనిలో డేలా చేసుకుంటున్నా, తింటున్నా, ఉంటున్నా. కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి, వాటిని మెల్లమెల్లగా సాల్వ్ చేస్తున్నా. ఇక నా సమయం కూడా దగ్గరలో ఉంది. మానిటైజర్ అయితే బాగుంటుందని ఎన్నో తోని ఎన్నో మనస్సు పూర్తిగా videos తీసినా కూడా మానిటైజర్ అవుతలేదు. నా బాధ అది. మీరన్నా కొద్దిగా హెల్ప్ చేస్తే ఈ తమ్ముడికి తగిన videos మొత్తం కంప్లీట్గా చూసి మానిటైజర్ చేస్తే చాలన్న. డైలీ ఒక్కరోజు రెండు గంటలు లేస్తుందన్న అంతే. రెండు రెండు గంటలు అంటే ఎన్ని సంవత్సరాలు పట్టాలిగా. ఇది నా పొజిషన్. బాయ్ అన్న.